మౌజాన్లకు గౌరవ వేతనం వెంటనే చెల్లించాలి జిల్లా కమిటీ నగరంలో స్థానిక కలెక్టరేట్ వద్ద జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇమాములకు గౌరవ వేతనం చెల్లించాలని ఆప్తి ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి మక్బుల్ భాష పర్యవేక్షణలో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి సయ్యద్ చాంద్ భాష మాట్లాడుతూ ఇమాములు మౌజాన్లు పడుతున్న ఇబ్బందులు మా రాష్ట్ర కార్యవర్గానికి తెలియచేయడం జరిగిందని అందులో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇప్పటికీ పదకొండు నెలలైనా కూడా ఇప్పటి వరకు చెల్లించలేదని అందులో భాగంగా ఇమాములకు మౌజాన్లకు ప్రభుత్వం వెంటనే గౌరవ వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు రంజాన్ పండుగను పురస్కరించుకొని మసీదుల అభివృద్ధికి కూడా కేటాయించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు పాల్గొన్నారు ఇమామ్ మౌజాన్లు పడుతున్నటువంటి బాధలను మా రాష్ట్ర కమిటీకి తెలియజేయడం జరిగింది భాగంగా గౌరవ వేతనాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వం జీవో విడుదల చేసి పదకొండు నెలలు అవుతా ఉన్నా కూడా ఇప్పటి వరకు చెల్లించడం లేదు అందులో భాగంగా బౌజన్లకు ఇమాములకు గౌరవ వేతనాలు వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే ఎవరైతే మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో గౌరవ వేతనాలను ఇస్తామన్నారో ఇప్పటి వరకు ఎందుకు అవి రిలీజ్ చేయడం లేదు అనే దాని గురించి ఇక్కడ నిరసన తెలుపుతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి వరియులు నారా చంద్రబాబు నాయుడు గారికి కడప ఆప్తేవా తరఫున ఒకటే డిమాండ్ ఏంటంటే ఇమాం మోదన్లకు దీపాలు వెంటనే చెల్లించి రాబోయే రంజాన్లో సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి తెలియజేసుకుంటున్నాం అయ్యా ఎన్ఎండి ఫారూక్ గారు మీరు ఏ వన్ గ్రేడ్ తీసుకున్నారు కదా ఈ సమస్యను మీరు ఎందుకని మీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు క్యాబినెట్ దాకా తీసుకొని వెళ్ళడం లేదు దయచేసి ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకొని వెళ్ళి వెంటనే ఇమాం మోదన్లకు నిలిపివేయబడిన పదకొండు నెలలు మంచి ని విడుదల చేయాలని కోరుకుంటా ఉన్నాము అలాగే మీరు ఈ రాబోయే రంజాన్లో ముస్లింలకు పెద్దపీట వేయాలని కోరుకుంటా ఉన్నాం ఏవైతే వేతనాలు నిలిపివేయబడ్డాయో అలాగే మసీదులకు ఏవైతే డెవలప్మెంట్ కోసం డబ్బులు వేస్తామన్నారో అవి కూడా రంజానికి ముందే చెల్లించాలని మేము ఆత్కీవాస్ కడప జిల్లా కార్యదర్శి సయ్యద్ చాన్మార్షగా డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే త్వరగా వీలైనంత త్వరగా ఈ పదకొండు నెలల వేతనాలు డిమాండ్ విడుదల చేయాలని కోరుకుంటున్నాం